హాయ్ అండి, నేను మీ HIMAJA FAMILY. అందరూ బాగున్నారని ఆశిస్తున్నానండి. నేను మా చిన్ననాటి ఫ్రెండ్ని కలవడానికి వెళ్తున్నానండి. ఈ ఊరిలో ఉందని తెలిసింది. ఆమెను చూసి రావాలండి. మా వారు నేను ఇద్దరం కలిసి బయటికి వెళ్తున్నాం. తనను చూసి రావటానికి వెళ్తున్నామండి. ఇక్కడ నుంచి బయలుదేరి 3 కిలోమీటర్ల దూరంలో మా ఫ్రెండ్ ఉందండి. చిన్నప్పటి నుంచి కలిసి పెరిగాము. 10th వరకు క్లాస్ కలిసి చదువుకున్నాం. మీకు నేను మీ ముందుకు రావటానికి కారణం ఏంటంటే, నా ఫ్రెండ్కి కిడ్నీ వ్యాధితో బాధపడుతుందండి 6 సంవత్సరాల క్రితం నుండి. ఇప్పుడు డయాలసిస్ 3 సంవత్సరాలు జరిగింది. ఇప్పుడు మొన్న ఈ మధ్య ఎయిమ్స్లో కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ చేశారండి. ప్రస్తుతానికి చాలా బాగుందండి, సేఫ్ అయ్యింది. మీకు చిన్న ఇన్ఫర్మేషన్ అనుకోండి, అడ్వైజ్ అనుకోండి, ఏదైనా అనుకోండి, చెప్పడానికి వచ్చానండి మీ ముందుకి నా ఫ్రెండ్ గురించి. మీకు ఉపయోగపడితే ఒకళ్ళన్నా సేవ్ అవుతారని చెప్పడానికి వచ్చానండి. ఇది మా ఫ్రెండ్ ఇల్లు అండి. లోపలికి వెళ్తున్నాం. సడన్గా వెళ్ళామండి. 6 సంవత్సరాల క్రితం నుండి కిడ్నీ వ్యాధితో బాధపడుతుందండి. ఇప్పుడు పర్లేదండి, బాగుంది. చాలా రోజుల తర్వాత నా ఫ్రెండ్ని కలవడానికి నేను వాళ్ళ ఇంటికి వచ్చానండి. మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మగారండి ఆమె. ఆమెని నేను లోపలికి రాకుండా ముందు మాస్క్ పెట్టుకోమని చెప్తున్నానండి. ఇన్ఫెక్షన్స్ వస్తాయి, మేము బయట నుంచి వచ్చాం కదా అని దూరంగా ఉండి మాట్లాడదాం అనుకుంటే, రండి లోపలికి రారా అని లోపలికి పిలిచిందండి. కూర్చొని మాట్లాడదాం అనుకుంటున్నాను. 6 సంవత్సరాల క్రితం నుండి కిడ్నీ వ్యాధితో బాధపడి ఇప్పుడే కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ జరిగిన తర్వాత కొంచెం బాగుందండి. రోజు అయినా ఇంజెక్షన్స్ చేయించుకుంటుంది. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే, ఇక్కడ మాకు దగ్గరలో ఎయిమ్స్ ఉందండి.
ఈ ట్రాన్స్ప్లాంటేషన్ ఎక్కడ చేశారు?
ఎయిమ్స్‌లోనే.
మంగళగిరి పక్కనే ఎయిమ్స్.
ఎయిమ్స్లోనేనా?
ఎయిమ్స్‌లోనే.
ఇదివరకు చాలా రోజుల క్రితం అది శానిటరీ కింద
ఫస్ట్ నుంచి
ఇప్పుడు ఇంజక్షన్లేనా?
ఉందండి. శానిటరీ తర్వాత తీసేసి మోడీ గారు దానికి ఎయిమ్స్కి చేశారండి.
సంవత్సరం అయింది అక్కడ మొదలుపెట్టి. మొదలుపెట్టి సంవత్సరం. అయితే ఇప్పటికి 12 మందికి చేశారు.
మాకు ఏపీకి పెద్ద వరం అండి ఎయిమ్స్ ఉండటం.
సొంత పేరెంట్స్ ఇచ్చిన వాళ్ళకేమో 10 మందో ఏమో అయ్యారనుకుంటా.
ఎయిమ్స్లో అన్ని టెస్టులు చేసి
బ్లడ్ లేదు.
ఆమెకి కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ కూడా చేశారండి మా
బ్లడ్ పర్సంటేజ్ యాడ్ ఉంటుంది.
బ్లడ్ లేదు.
ఫ్రెండ్కి.
ఇప్పుడు జీవన్ దానిలో ముగ్గురు చేశారే.
ఎవరైనా పేదరికంతో బాగా లేనోళ్ళు,
నాది ఫస్ట్ కేసు.
నీకు బ్లడ్ ఉంటే ఇంకా బాగా సెట్ అయిపోద్ది.
ఎటు వెళ్ళాలో అర్థం కాని వాళ్ళు ఎయిమ్స్కి వచ్చి చూపించుకోండి, ఏ ప్రాబ్లం అయినా సరే.
బ్లడ్ లేదు. బ్లడ్ ఇంజెక్షన్ చేయించుకుంటున్నాను.
చేయించుకుంటున్నావా?
చుట్టూ మనకి ఏపీలో ఎంత అవకాశం ఉండి కూడా ఎయిమ్స్కి వెళ్ళి చూపించుకుంటే డబ్బులు ఖర్చు అవ్వవు.
ఉండి చూపిద్దాము
వాళ్ళ ప్రాబ్లం కూడా తీరుతుంది కదండి. తను ఇంజక్షన్ల గురించి, ట్యాబ్లెట్స్ గురించి చెప్తా ఉందండి. పునర్జన్మ ఇచ్చిందండి ఎయిమ్స్. మీరు చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ ఎయిమ్స్కి బాగోకపోతే వచ్చి చూపించుకోండి, డబ్బులు ఖర్చు ఉండదు. ముఖ్యంగా బీపీని అశ్రద్ధ చేయొద్దండి. మా ఫ్రెండ్ ఫస్ట్ వాళ్ళ హస్బెండ్ 10 సంవత్సరాల క్రితం చనిపోతే బీపీ బాధపడుతూ ఉండి బీపీ రేజ్ అయిందండి. బీపీతో బాధపడతా చూపించుకోకుండా బీపీని అశ్రద్ధ చేయటం వల్ల కిడ్నీకి ఎఫెక్ట్ అయిందండి. బీపీ వల్ల ఒక కిడ్నీకే కాదండి, హార్ట్కి పెరాలసిస్ అన్నీ వచ్చే అవకాశం ఉందండి. బీపీని నిర్లక్ష్యం చేయొద్దండి. నేను ఇప్పుడు ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే 1000 మందిలో ఒకళ్ళన్నా చూసి సేవ్ అవుతారని. ఎయిమ్స్కి వెళ్ళి డబ్బులు లేక ఎంతో బాధపడుతూ ఉంటారు కదండి హాస్పిటల్ చుట్టూ. నేను నా ఫ్రెండ్ గురించి మనసులో అంత బాధతో చాలా పెట్టుకొని ఉన్నానండి.
అన్నా.
పైకి బాధపడితే బాధపడిద్దని నేను మాట్లాడలేక కూర్చుని ఉన్నానండి.
ఏం పెట్టావు?
తను చూస్తే ఏడుపొస్తూ ఉందండి.
చూస్తున్నాలే.
చాలామంది చాలా సీరియస్ అని చెప్పారు. సేవ్ చేసిందండి ఎయిమ్స్. అట్లాగే మీ బంధువులు కానీ, మీకు తెలిసిన వాళ్ళు, మీ ఇంట్లో వాళ్ళు ఎవరైనా ఎటు వెళ్ళాలో అర్థం కాని పరిస్థితిలో ఉండి డబ్బులు లేక చేతిలో బాధపడుతుంటే ఎయిమ్స్కి వెళ్తారని చెప్దామని ఈ వీడియో చేస్తున్నానండి. తనకిప్పుడు ప్రాబ్లం సాల్వ్ అయిందండి.
ఇది జలుబు దగ్గు కన్నా.
అంటే బ్లడ్ లాస్ అవుతూ ఉంది కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ వల్ల.
దగ్గు ఇన్ఫెక్షన్, కొద్ది కఫం ఇన్ఫెక్షన్ ఉందనుకో.
దానికి రోజు ఇంజెక్షన్ చేయించుకోవాలని చెప్తుందండి.
అది ఎంత బాబుకేగా.
నాకు చిన్నప్పుడు ఫోటో ఉంటే చూపిస్తుంది. నేను 365 రోజులు లంచ్ బాక్స్ తీసుకెళ్ళలేదండి, తనే తీసుకొచ్చేది.
అది ఎమాక్సిలిన్ 125 కానీ అది వేసుకోవాలి, 250 కానీ.
అలాంటి ఫ్రెండ్ అండి.
ఆ, ఉమ్,
హెల్త్ ఎప్పుడు బాగుండాలి.
ఉమ్,
నేను కంట్రోల్ చేసుకోలేకపోయానండి ఫస్ట్ సారి చూసినప్పుడు.
ఆ,
ఏదేమైనా దీని గురించి నేను దేని గురించి మాట్లాడాలనుకుంటున్నానంటే, బీపీని నిర్లక్ష్యం చేయొద్దు ఒకటి. చుట్టూ మనకి ఏపీలో అందుబాటులో ఉందండి ఎయిమ్స్.
ఉమ్,
కంపల్సరిగా మీరు ఎవరైతే బాగోలేదో వాళ్ళు వచ్చి చూపించుకోండి.
ఉమ్. అయితే ఒక పని చేయి. ఆ.
నా ఫ్రెండ్ లాస్ట్ స్టేజ్ నుంచి బయటపడిందండి.
వస్తుందమ్మా. మోనోసెఫ్ ఉంటుంది.
ఇప్పుడు కూడా చాలా నీరసంగానే ఉందండి.
సిరప్ కానీ 100 ఉంటుంది.
రోజు ట్రీట్మెంట్ జరుగుతుంది. ఎయిమ్స్లో ఉన్న స్టాఫ్ అందరికీ, డ్యూటీ డాక్టర్స్కి, ముఖ్యంగా మా బుజ్జిని చూసే డాక్టర్ మా ఉత్తరదాస్ గారికి నా నుంచి, నా ఫ్రెండ్ నుంచి ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి.
టాబ్లెట్ 100 పవర్ ఉంటుంది. అది పొద్దున సాయంత్రం వేసుకోవాలి 4 నాలుగు. తర్వాత కాల్పాలు 500 ఉంటాయి ట్యాబ్లెట్లు. 500 కలుపుకొని ఆ కాల్పాలు 3 పూటలు.
బుజ్జికి, నా ఫ్రెండ్ పేరు బుజ్జి అండి.
రెండు ఇంకా జలుబు దగ్గుకి వేసే సరిపోతుంది.
చిన్నప్పటి నుంచి రాణి అని, రాణి లేదండి, చిన్నప్పటి నుంచి మేము బుజ్జి అని పిలుస్తాం.
ఒక మజ్జిగ.
ఫోటో చూసిన.
ఏది?
నా ఫోటో చూపించి మా వారికి చూపిస్తుందండి.
ఇది నేనేనా?
ఏదిటి?
ఇవాళ చూస్తున్నాం.
ఎంతమంది ఉన్నా చిన్నప్పుడు ఫ్రెండ్లు వేరు కదండి.
నేనే గుర్తుపడతా. అసలు ఎవరు, ఎక్కడున్నారు
ఇక ఈ టైప్ చివరా?
నా ఫ్రెండ్కి ఇద్దరు అబ్బాయిలండి.
తెలియలేదు మరి చెప్తే.
ఇదిగోండి, ఈ ఫోటోలో వైలెట్ కలర్లో నేనేనండి డ్రెస్సు.
ఇంకా ఉన్నాయి ఏమన్నా? ఇంకా.
అటు సైడ్ వైట్ డ్రెస్సు బుజ్జి నా ఫ్రెండ్ అండి. ఆ ఫోటో చూసి ఒక 20 ఇయర్స్ బ్యాక్ మేము ఉన్న ఈ జ్ఞాపకాలన్నీ గుర్తు చేసుకున్నామండి. చాలా బాధపడుతూ ఉన్నానండి. తన ముందు ఏడిస్తే కంట్రోల్ చేసుకొని మాట్లాడుతున్నాను. వాళ్ళకన్నా చూసి ముందు జాగ్రత్తగా బీపీ ఉన్నవాళ్ళు జాగ్రత్త పడతారని. జీవితాంతం బాధపడాలండి ఒక చిన్న నిర్లక్ష్యం వల్ల. అందువల్ల బీపీని నిర్లక్ష్యం చేయొద్దు. ఫస్ట్ మీరు దగ్గరలో ఎక్కడ హాస్పిటల్లో ఉంటే అక్కడ చూపించుకొని ట్రీట్మెంట్ తీసుకోండి. దాని తర్వాత పెద్ద ప్రాబ్లం అయిన తర్వాత చాలా కష్టం అండి. నిర్లక్ష్యం అస్సలు వద్దు. జీవితాలు చాలా నష్టపోతారు. నా ఫ్రెండ్ రోజు ఈరోజు ఎయిమ్స్కి వెళ్ళి ఇప్పుడు కూడా ట్రీట్మెంట్ చేయించుకుంటూనే ఉందండి. అక్కడ మేడం గారు, ఉత్తరాదాస్ మేడం గారు చెక్ చేస్తున్నారు, ట్రీట్మెంట్ చేస్తున్నారంట. 12 మందికి కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ చేశారంటండి చెప్తుంది. 7 మంత్స్ అయిందంట కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ చేసి. 12 మందికి చేశారంట అండి. ఎంత గొప్ప అవకాశం అండి పేదోళ్ళకి, ఈ మధ్యతరగతి కుటుంబాలకి, లేని వాళ్ళకి కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ అంటే మామూలు విషయం అండి. ఎంతో డబ్బులు కావాలి కదండి కార్పొరేట్ హాస్పిటల్స్ అయితే. అలాంటి పరిస్థితి నుండి బయటికి తీసుకొచ్చిందండి ఎయిమ్స్. ఈ వీడియో వల్ల ఒక్కళ్ళన్నా సేవ్ అవుతారని ఈ వీడియో చేస్తున్నానండి. లేకపోతే ఈ వీడియో మీకు చేయాల్సి చూపించేదాన్ని కాదు.
నా నుంచి ఈ మెసేజ్ వల్ల ఎంతో ఎక్కడికి వెళ్ళాలో అర్థం కాని వాళ్ళందరూ ఎయిమ్స్కి వెళ్ళి చూపించుకోండి. అడ్రస్ కావాలంటే కామెంట్ పెట్టండి, చెప్తాను. మంగళగిరి, గుంటూరు డిస్టిక్ మంగళగిరి, విజయవాడ వెళ్ళే రోడ్లో ఎయిమ్స్ అండి. మన మోడీ గారు గొప్ప సంజీవిని లాంటి హాస్పిటల్ని మనకి అందరికీ అందుబాటులో ఉంచారు. అందరూ లేనోళ్ళు వెళ్ళి చూపించుకోండి. దేనికి దానికి సపరేట్గా స్పెషలిస్టులు ఉంటారు. ఏ దానికి సంబంధించిన వాళ్ళు వాళ్ళు టెస్టులు చేసి అక్కడ మంచి టెక్నాలజీ ఎక్విప్మెంట్స్తో సీనియర్స్ డాక్టర్స్ అందరూ ఉండారండి. అన్ని ఎక్విప్మెంట్స్ ఉన్నాయండి. అదిగోండి, బ్లడ్ లేక నీరు వచ్చేసి ఒళ్ళంతా అట్లా ఉందో చూడండి. మా ఫ్రెండ్ బ్లడ్ పర్సంటేజ్ బాగా తగ్గిందండి. ఏపీకి ఎయిమ్స్ని ఇచ్చిన మోడీ గారికి నా శిరసు వంచి పాదాభివందనాలు చేస్తున్నానండి. ఎంత చెప్పినా తక్కువేనండి మాకు. ఆరోగ్యమే కదండి ఫస్ట్. ఏపీకి అందించిన గొప్ప వరం అండి ఎయిమ్స్. మీరు ఎవరైనా సరే ఏ పరిస్థితిలో ఉన్నా, ఎక్కడికి వెళ్ళాలో అర్థం కాని పరిస్థితుల్లో మీరు కంపల్సరిగా వెళ్ళి అక్కడ ఒకసారి చెక్ చేయించుకొని చూపించుకోండి. నిర్లక్ష్యం చేయబాకండి ఆరోగ్యాన్ని. బీపీని మెయిన్ నిర్లక్ష్యం చేయబాకండి. బీపీని నిర్లక్ష్యం చేయటం వల్ల కిడ్నీ ఫెయిల్యూరు, పెరాలసిస్, హార్ట్ స్ట్రోకులు ఇవన్నీ వచ్చే అవకాశం ఉంటుందండి. నేను కొంచెం నర్సింగ్ చేశాను, దానివల్ల చెప్పగలుగుతున్నాను. మీరు కంపల్సరిగా చూపించుకోండి. ఎయిమ్స్ మనకి ఒక పెద్ద గొప్ప వరం అండి ఏపీకి. అప్పట్లో శానిటోరియా, ఇప్పుడు ఎయిమ్స్ అండి. మంగళగిరి నుంచి విజయవాడ వెళ్ళే దారిలో 6th battalion పక్కనే ఎయిమ్స్ ఉంటుందండి. ఎవరికైనా అడ్రస్ కావాలంటే కామెంట్ చేయండి, చెప్తాను. మా ఫ్రెండ్ సేవ్ అయిందండి. మా ఫ్రెండ్కి ఇప్పుడు కూడా 2400 రూపాయల ఇంజెక్షన్తో రోజు బతుకుతుందండి. రోజు ఆ ఇంజెక్షన్ చెయ్యాలి, చేపించుకోవాలి, ఒక్కరోజు కూడా మిస్ అవ్వకూడదు. కానీ ఎయిమ్స్లో ఆ ఫెసిలిటీ ఇంజెక్షన్ మనం బయటే తెచ్చుకోవాలండి. తను రోజు 2400 రూపాయలు పెట్టి ఇంజెక్షన్ కొనుక్కుంటూ, ఇంజెక్షన్ చేయించుకుంటూ డబ్బులు లేక ఏ రోజుకు ఆ రోజు బాధపడుతూ ఉందండి. ఆ దేవుడు సహాయం చేయాలని నేను మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. ఏదో ఒక రూపంలో ఆ దేవుడు సహాయం చేయాలి. వీలైనంత వరకు ఎయిమ్స్లో అన్నీ ఇస్తారు, చూస్తారండి ట్రీట్మెంట్ వైడ్గా. లేని మందులు బయట కొనుక్కొని తెచ్చుకోవాలి. నా ఫ్రెండ్కి ఇది ఇప్పుడు అదే ప్రాబ్లం.
తనకి ఇద్దరు కొడుకులు ఉన్నారండి. ఒక అబ్బాయి ఐటీఐ చేస్తున్నాడు, ఒక అబ్బాయి ఆర్సీఎం ఫాదర్గా ట్రైనింగ్ అవుతున్నాడండి. భర్త హార్ట్ స్ట్రోక్తో చనిపోయాడండి. అప్పటి నుంచి పిల్లలిద్దరిని పెంచి పెద్ద చేసి ఇప్పుడు బాబు 20 ఇయర్స్ 21 ఉంటాయండి. ఏం చేయగలుగుతామండి మనం? ఎయిమ్స్ ఉండబట్టి బతికి బయటపడిందండి. ఉత్తరాదాస్ మేడం గారికి, ట్రీట్మెంట్ చేసే ఉత్తరాదాస్ మేడం గారికి మరొకసారి ధన్యవాదాలు నా నుంచి, నా ఫ్రెండ్ రాణి నుంచి. ఎంతోమందిని కాపాడుతున్న ఎయిమ్స్కి ధన్యవాదాలండి. మోడీ గారు ఈ మంచి మాకు ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు మోడీ గారికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి. కంపల్సరిగా మీరు ఎవరైనా ఉంటే, తెలియని వాళ్ళకి, ఎవరైనా బాగా స్ట్రగుల్ అవుతుంటే హెల్త్ విషయంలో వాళ్ళకి ఈ ఇన్ఫర్మేషన్ పంపించి వాళ్ళని సేవ్ చేయండి. ఎయిమ్స్కి వెళ్ళమని చెప్పండి. కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ ఒక సామాన్యునికి చేయగలిగే విషయమా అండి? కానీ ఎయిమ్స్ చేసిందండి 12 మందికి. ఇంకా అప్పటి నుంచి ఇప్పటికి ఎంతమందికి చేసిందో తెలియదు, కానీ నాకు నా ఫ్రెండ్ని సేవ్ చేసిందండి. ఎయిమ్స్ మనకి అందుబాటులో ఉంది, వినియోగించుకోండి అందరూ. ఆ విషయం చెప్దామని నేను అసలు మీ ముందుకు వచ్చాను నా ఫ్రెండ్ ద్వారాగా. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. 1000 మందిలో ఒక్కళ్ళన్నా సేవ్ అయితే నేను సంతోషిస్తానండి. నా ఫ్రెండు ఆరోగ్యం బాగుండాలి అని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. మీరు కూడా మా ఫ్రెండ్ కోలుకోవాలని ఆశించండి. చిన్నప్పటి విషయాలన్నీ గుర్తు చేసుకుంటూ టీ ఇచ్చారండి. తాగి బయలుదేరి ఇంకా వచ్చేసామండి. కంపల్సరిగా మీరు ఎయిమ్స్కి వెళ్ళి చూపించుకోండి. ఎయిమ్స్లో మంచి డాక్టర్స్ అందరూ ఉన్నారు. మా ఫ్రెండ్ని చూపించడానికి మా వారు నన్ను ఇక్కడికి తీసుకొచ్చినందుకు మా వారికి thanks అండి. నా ఫ్రెండ్ కోలుకోవాలి త్వరగా. కానీ రోజు ఆ ఇంజెక్షన్ చేయించుకోవాలంటే కష్టం కదండి. 2400 అండి ఆ ఇంజెక్షన్తో బతుకుతుంది. పునర్జన్మ ఇచ్చిందండి ఎయిమ్స్.
అప్పట్లో శానిటోరి అండి. ఎంతోమంది టీబీ పేషెంట్లు అక్కడి నుంచి వెళ్ళారు చూపించుకుంటూ. సావిత్రి గారు కూడా అక్కడే ట్రీట్మెంట్ చేయించుకున్నారండి. లాస్ట్కి అక్కడే చనిపోయారు. ఆ ఏరియా అండి కొండల మధ్యలో ఉంటుంది. మంచి ప్లేస్, మంచి వాతావరణం, పచ్చని చెట్ల మధ్యలో ఎయిమ్స్ ఉందండి. ఫ్రెండ్ వాళ్ళది చాలా పూర్ ఫ్యామిలీ అండి. రోజు అంతా డబ్బులు పెట్టి ఇంజక్షన్ చేయించుకోవాలంటే కష్టం కదండి. చూసిన తర్వాత ప్రభుత్వం నుండి ఏమైనా ఇంకా ఆమెకి సహాయం అందితే సంతోషం అండి. ఇప్పుడు ఫంక్షన్ 10,000 కిడ్నీ పేషెంట్లకి వస్తున్నాయి కదండి. ఒక్క పైసా ఒక్క 10,000 ఏ మూలకి ఒక్క రోజు 2 రోజులకే సరిపోతున్నాయి అండి తనకి. ఏదో ఒక విధంగా ప్రభుత్వం ఆదుకోవాలని ఆశిస్తున్నానండి. ప్రభుత్వం నుండి ఏదో ఒక సహాయం అందించాలని ఆశిస్తున్నానండి. మోడీ గారికి కూడా, మోడీ గారి దాకా చేరాలండి ఈ విషయం. మోడీ గారు గొప్ప వరం లాంటి హాస్పిటల్ని మాకు అందించారు. మీరందరూ వినియోగించుకోండి. నేను వెళ్తున్నానండి. బాయ్ అండి.